హైటెక్ సిటీలో చూపించారు, యశోద హాస్పిటల్లో. చూపించటానికి ఏమైందంటే ఈమె క్యాన్సర్ అని చెప్పారు.
నాడే నా అమ్మ నిత్యరాజ్యం వెళ్ళిపోయింది. దేవుడు పిలిచాడు, ఎక్కువైపోయిందమ్మా అని. ఇప్పటికీ అంత ఆశ, నా బిడ్డ పోయినా నా భర్త పోయినా నేను ఆ దేవుని కొరకే నిలబడి
పుట్టాను. ఇప్పుడు అది చాలా డెవలప్ అయింది ఊరు. నేను పుట్టినప్పుడు చిన్న చిన్నదే. అయితే నేను ఎట్లా అంటే, నేను చిన్నప్పుడు కరుణామయుడు సినిమా చూసేదాన్ని. చిన్నతనంలో పదిహేను ఏండ్ల ఏజ్, పది పన్నెండు పదిహేను ఏండ్ల ఏజ్లో కరుణామయుడు సినిమా వస్తే మహిబాద్కి వెళ్ళి చూసేదాన్ని. అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్స్ అందరం కలిసి మహిబాద్కి వెళ్ళి కరుణామయుడు సినిమా చూసేదాన్ని. అట్లా నాకు జీసస్ నా హృదయంలో ఉండిపోయాడు. కొంచెం కష్టం వచ్చినప్పుడు నేను
తర్వాత వాక్యం వింటూ పోయినా, మందిరానికి పోయినా మందిరానికి పోయినా మా తల్లిగారు ఊళ్ళో మందిరం లేదు. లేకున్నప్పటికైనా పెదముప్పార నుంచి ఒకరు వచ్చారు. వాళ్ళు సెవంతోడోళ్ళు. పెదముప్పార నుంచి సెవంతోడోళ్ళు వస్తే వాళ్ళు మేము సాయంత్రం కలిసి ఒక ఇంట్లో మా పక్కన ఇంట్లో కూర్చొని ప్రేయర్ చేసుకునేవాళ్ళం. ఆత్మీయతో బలంగా సంతోషంతో పాటలు, ఎంతో దేవుడు అంటే ఎంతో ఆత్మీయత, ఎంతో ఆనందం. నా హృదయంలో దేవుడు అలా వచ్చేసాడు. వచ్చేసినాక ఇంకా వాక్యం వింటుంటే ఇంకా ఏం చెప్పారంటే పాస్టర్ గారు, ఎవరికో ఎక్కడో కాదు పుట్టింది, గొల్లల కోసం పుట్టాడు. పన్నెండు మంది శిష్యులు ఊరు బయట బందకావలు ఉన్నారు. ఆ గొల్లల కోసం జీసస్ పుట్టాడు. దూత వచ్చి ఆ గొల్లలకి రార గొల్ల పోయి రారా, మీకు రక్షకుడు జన్మించాడు, వెంటనే వచ్చి మీరు ఆయనను దర్శించుకోండి అని అన్న మాట వాక్యం పాస్టర్ గారు ఇదే నెలలో ఇదే సందర్భంలో చెప్తున్నారు. ఈ ఈ టైంలో డిసెంబర్ నెలలో చెప్తుంటే నేను విన్నాను. ఈయన గొల్లల కోసం పుట్టాడా యేసు ప్రభు? నా చిన్నప్పుడు నేను యేసు ప్రభుని చూసి సినిమాలు చూసి ఉన్నా పదిహేను ఏండ్లు పన్నెండు పదమూడు ఏండ్లల్లా. ఇప్పుడు నా ఏజ్ ఇరవై ఇరవై ఏండ్లు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు అయింది. గొల్లల కోసం పుట్టాను, నేను కూడా గొల్లామనే కదా, నా కోసం పుట్టాడు ఆ రక్షకుడు అని ఆ సినిమా చూసినప్పుడు శ్రమలు పడింది చూసిన, కొరడాలతో కొట్టబడి ముళ్ళ కిరీటం పెట్టబడి ఆయన నట్ట కొడుతుంటే శీలలు నాడుతుంటే గోడు గోడు ఏడిచినాం. మా చెల్లె నేను మా తమ్ముడు గోడు గోడు ఏడిచినాం. ఆయన బాధ చూడలేక ఆ చిన్న ఏజ్లోనే మేము ఏడిచినాం. మళ్ళీ నా కోసం పుట్టావా అని నేను అంగీకరించిన. అయ్యో నా కోసం పుడితే నేను నిన్నెందుకు కాదంట, నేను నీ బిడ్డని అయితేగా నీకోసం నేను బ్రతుకుతా, నాకు ఎంత శ్రమ వచ్చినా అని నా మనసులో సంతోషం వచ్చేసింది. ఇక అనుకోలేనంత సంతోషం వచ్చేసింది ఆ మాట పాస్టర్ గారు చెప్పగానే. పాస్టర్ అమ్మగారు చిన్న కడపత్రిక ఇచ్చింది. చిన్న కడపత్రిక ఇస్తే రాత్రంతా కూర్చొని దాన్ని చూసుకోవటమే ఒక ఆనందం, చెప్పలేనంత ఆనందం నా హృదయంలో. ఏది తెలియదు చిన్నదాన్ని, ఏ ఆస్తులంటే తెలియదు, ఎండి బంగారం అంటే తెలియదు, ఏది ఇది ఉంటే సంతోషం ఉంటామేమో అన్నది తెలియదు, ఏం తెలియదు. ఆ చిన్న కడపత్రికను చూసుకొని నైట్ అంతా కూర్చొని దాన్ని చూసుకుంటా ఇక ఏం ఆనందించుతున్నా, ఆనందించుకుంటా నా చుట్టోళ్లకు, నా బంధువులకు, నా రక్త సంబంధాలకు నేను చెప్తున్నా, మీరు కూడా ఇది చదవండి అని. సంతోషము కావాలంటే ఈ ఈ బుక్ చదవాలి, ఈ చిన్న చిన్న పత్రికలు చదవాలి అని చెప్తున్నా. చెప్పినాక మళ్ళీ ఏం చేసేదంటే మా బాబాయ్, మా మా చిన్న తాత కొడుకు, ఆయన టెన్త్ అప్పటి నుంచే ఆయన యేసు ప్రభుని ఎలా తెలుసుకున్నాడో కూడా తెలియదు. ఆ చిన్న చిన్న కడపత్రికలు తీసుకొచ్చి నన్ను, అమ్మ నేను అన్న కూతుర్ని కదా అమ్మ, ఈ వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఈ రా, నువ్వు చిన్నపిల్లవు కదా, వచ్చేవాళ్ళకి పోయే వాళ్ళకి మన బజార్లో జనాలు వస్తా పోతూ ఉంటారు కదా, ఈ పంచిపెట్టు బిడ్డ అని నా చేతికి కొన్ని ఇన్ని ఇన్ని బుక్కులు ఇచ్చేవాడు. వచ్చినప్పుడల్లా ఎక్కడో చదువుకొని పోయేటోడు మళ్ళీ మా ఊరు వచ్చినప్పుడు పండగలకు తీసుకొచ్చి మా బాబాయ్ ఇచ్చేది. ఇస్తే నేను మా ఫ్రెండ్ కలిసి నేను వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఆ బుక్కులు ఇచ్చేది, ఆ చిన్న చిన్న బుక్కులు. ఇంకా అలాగ జరిగిపోయింది. అలా జరిగిపోయినాక ఇంకా యేసు ప్రభువుని నేను తెలుసుకున్నా. ఇంకా చిన్న ఏజ్లోనే తెలుసుకున్నా, నా కష్టాలు తీరినే, నా దేవుడు నాతోటి ఉన్నాడు, ఇంకా నాకేం భయం లేదనుకున్నా. పిల్లలు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డల్ని, నలుగురు పిల్లల్ని చదువులు, భయభక్తులు, మందిరాన్ని వదిలిపెట్టలే, సంఘాన్ని వదిలిపెట్టలే. సంఘం పాదాలు నా తల మీద అనుకున్నా. సంఘాన్ని అడ్డబెట్టుకొని నా పిల్లల్ని పెంచుకుంటా చదువులు, బీ ఒక్కొక్కరు బీటెక్కులు, ఎంటెక్కులు, తర్వాత బీఎస్సీలు, పిల్లలు నలుగురు పిల్లలు మంచి కోర్సులు చదివించాడు, దేవుడే చేశాడు. నాకు సంఘం వల్ల తెలివి నేర్చుకోవటం, ఆయన చెప్పిన మాటలు నేను నేర్చుకోవటం, ఆయనను బట్టి నేను మళ్ళీ నా పిల్లల మీద ఉపయోగించుకోవటం. నా పిల్లల్ని అనాథలుగా చేయకుండా, నా పిల్లలు ఏమన్నా సింహపు సింహ పిల్లలు ఆకలి కొనట ఆయనకి ఇష్టం లేదు కదా, నేను ఆయన మీద ఆధారపడ్డా కదా, మనుషుల మీద ఆధారపడలేదుగా. మనుషుల మీద ఆధారపడకుండా బిడ్డల్ని నేను అలా పెంచుకుంటా చదివించుకుంటా వచ్చిన. మరి ఇద్దరు బిడ్డలు, పెద్ద పాప మళ్ళీ తండ్రి రిటైర్డ్ అయిపోయాడు. పెద్ద పాప ఏం చేసింది అక్క, మళ్ళా ఇద్దరు చిన్న చిన్నోళ్ళు ఆమె వెనక ఏడేండ్లకు పుట్టిర్రు వీళ్ళు ముగ్గురు. అక్క త్యాగం చేసి ఏం చేసింది, తమ్ముళ్ళని చదివించింది. ఇద్దరు తమ్ముళ్ళను చెల్లెని చదివించింది. మళ్ళీ అక్క పెద్దది కనుక ఇంకా మళ్ళా ఆమె మ్యారేజ్ చేసుకోకుండా ఆమె ఇలాగా డాడీ రిటైర్మెంట్ అయిపోయాడు. ఇంకా మరి మాకు సపోర్ట్ లేదు కదా, ఇలా చిన్న చదువులతోటి ఇక బా బాగుండదు మాకు, పెద్ద చదువులు కావాలి బిడ్డలకి, వాళ్ళ భవిష్యత్తులో తల్లిదండ్రుని బట్టే వాళ్ళ భవిష్యత్తు ముందుకు వస్తుంది అని నేనేం చేసేదాన్ని అంటే ఇంకా దేవుని వైపు చూసి దేవుని కోసం నిలబడి ఆ దేవుడే నాకు సహాయం చేస్తాడని ఇంకా అమ్మోళ్ళు ఒక పక్క అమ్మోళ్ళు సపోర్టు, ఒక పక్క డాడీ కష్టము, వాళ్ళ తర్వాత డాడీ కష్టం బంద్ కాగానే అక్క అందుకుంది. అక్క యశోద హాస్పిటల్లో జాబ్ చేస్తూ ఇంకా మళ్ళీ తమ్ముళ్ళని చదివించింది. ఇంకా మళ్ళీ అక్క కొంచెం తమ్ముడు పెండ్లి చేసింది, చెల్లి పెండ్లి ముందు చేసింది, మంచి సంబంధం వచ్చిందని అక్క పెండ్లి చేసుకుందాం అంటారు. కానీ మరి నేను ఇట్లానే ఉంటా కానీ నాకు చేసుకోను, నేను దేవునికి సేవ చేస్తా, నేను సేవలో నేను కొనసాగుతా కానీ తమ్ముళ్ళ పెండ్లి చేస్తా, దేవునిలో వెళ్ళిపోతా అన్నది. నేను పాస్టర్మనైతా, దేవునిలో సేవ చేస్తా అమ్మా అని చెప్పింది. ఇంకా అంతలోకనే ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది ఆమెకు, బిడిసిబిలాని అని మంచి కంపెనీలో జాబ్ వచ్చింది యశోద నుంచి. ఇంకా యశోద నుంచి వెళ్ళిపోవాలి దేవా, పెండ్లి అయినా చేయాలి, లేకపోతే మంచి జాబ్ అన్ని ఇవ్వాలని మేము ప్రేయర్ కొద్ది రోజులే చేసినాం. ఆమె ఫ్రెండ్ ఉంది బిడిసిబిలాండ్లో క్యాంపస్లో హైదరాబాదులో. ఇంకా ఆమె ఫ్రెండ్ ఉండి ఇంకా ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయితే ఒక ఒక అంకుల్ రిటైర్మెంట్ అవుతాడు, ఆ తర్వాత నిన్ను తీసుకుంటామే అని చెప్పింది. కానీ ముందే దేవుడు ఆయన ఉండంగానే రిటైర్మెంట్ కాకముందు మన అక్కను బిట్స్ పిలాని క్యాంపస్లో హైదరాబాదులో జాబులోకి యశోద నుంచి ఇరవై నాలుగు గంటల్లో అక్క అక్కడ రాజీనామా చేసి బిట్స్ పిలానికి వచ్చేసింది పన్నెండు సంవత్సరాల క్రితం. ఇంకా ఇల్లు వచ్చి పడ్డాక ఇంకా ఇక్కడ ఎవరు తగిన వాళ్ళు కనపడలేరు, వచ్చిర్రు సంబంధాలు వచ్చిండ్రు. కానీ మేము దేవుణ్ణి అడిగినాము, నా గుమ్మం తట్టాల దేవా, నా బిడ్డకు సంబంధం వచ్చి నేను పోయి ఎతకలేము, మేము ముసలోళ్ళమైనాము, నా హస్బెండ్ ముసలైపోయిండు, రిటైర్మెంట్ అయిపోయిండు, ఇంకా నేను పిల్లల్ని చూసుకోవటమే సరిపోతుంది, మేము ఎతకలేము, నువ్వేమంటున్నావు, నా నన్ను నా వైపు నువ్వు చూసినడల్లా నీకు ఏది కావాలనో అది ఇస్తానంటున్నావు, నీ వైపు నా బిడ్డ మ్యారేజ్ చూస్తున్నా, నా గుమ్మం తట్టాలు వచ్చి మీ మీ పిల్లలు మంచివాళ్ళు, మీ పిల్ల మాకు కావాలా, భయభక్తుల్లో ఉన్నారు, మందిరానికి ఒక్కరోజు పోకుంటూ ఉండేటోళ్ళం కాదు, పత్తి కూడికకు పోయేవాళ్ళం, మందిరం పక్కనే ఉండేవాళ్ళం. ఎందుకంటే కూడికలు దూరం అయిపోతాయి, దూరంగా ఉంటే రాలేకపోతున్నామేమో, చిన్న చిన్న పిల్లలతో నేను రాలేకపోతున్నామో అని నా ఆశ ఏంది, ఇంకెక్కడికి సరిపోకపోయేది. మందిరం పక్కనే ఇల్లు కిరాయి తీసుకొని అన్ని కొడుకుల గింత గింత పిల్లగాని డేవిడ్ని అయితే ఇటు భుజాన్ని వేసుకొని పోయేదాన్ని, ఈ ముగ్గురు నెమ్మడి తీసుకొని, అంకులున్నా లేకున్నా ఇంట్లో. అలాగా దేవుడు నన్ను నడిపించి అంత ఆశతో ఉండేదాన్ని నేను దేవుని ఎడల. ఇప్పటికీ అంత ఆశ, నా బిడ్డ పోయినా నా భర్త పోయినా నేను ఆ దేవుని కొరకే నిలబడి ఉంటున్నా. ఈ ముగ్గురు పిల్లల కోసము వాళ్ళకి తల్లిదండ్రులు లేని వారైతారు. నేను చచ్చిపోవాలంటే నాలుగు రోజులు అన్నం తినకుండా చచ్చిపోవచ్చు, మందులు వేసుకోకపోతే. నాకు షుగరు బీపీ ఎక్కువైపోయింది.
అయినా తమ్ముడు చూస్తుండు, జాను చూస్తుండు, అన్నీ నాకు మందులు చాలా అవుతున్నాయి, నెలకు మూడు నాలుగు వేలు అవుతున్నాయి మందులు, అయినా తెస్తున్నాడు. దేవుడు ఆయనను దీవించాడు, మంచి భార్యనిచ్చాడు, ఇద్దరు కొడుకులనిచ్చాడు, ఆయనకు జాబునిచ్చాడు. కాబట్టి ఆయన మంచిగా చదువుకున్నాడు, చెప్పింది విన్నాడు. స్కూల్కి పంపితే రాగానే హోంవర్కే చేసుకునేది, ఏం చేయకపోయేటోడు. హోంవర్క్ చేసుకున్నాకనే ఆడుకునేటోడు, యూనిఫామ్ ఇప్పేటోడు. అట్లా చదువుకున్నాడు కష్టపడి బాబు, పెద్ద బాబు. అందరు నలుగురు చదివిర్రు, నలుగురు చదువులు పెద్దవి, నలుగురు చదివిర్రు, ఎంటెక్లు, బీటెక్లు, ఎంఎస్సీలు చేసుకున్నారు. ఇప్పుడు ఈయన మారిషస్ పోయిండు రెండు సార్లు, వేరే దేశం, రూపాయి ఖర్చు పెట్టలే. ఆ తండ్రే రూపాయి, మా రూపాయి ఆయనే. బ్యాంక్ బ్యాలెన్స్ టూ లాక్స్ చూపించాలంటే వాళ్ళే ఫ్రీగా పిలిచారు, విమానం టికెట్ పెట్టారు బాబుకు. రెండు సార్లు పోయి వచ్చాడు మ్యారేజ్ వెళ్ళినాక ఒకసారి. మా చేతిలో ఏం లేదు, యేసుప్రభు మీద ఆధారపడి ఉన్నాం మేము, మాకంటూ ఏం లేదు. ఆయనే మా సర్వం, ఆయనే మా సమస్తం, ఆయనే మా ఆస్తి. అలాగా ఇలా ఇప్పుడు అక్క పెళ్లి చేద్దామంటే అక్క ఒక్కడికి ఒక్క బాధ ఏర్పడ్డది. చెల్లెకు ముందు చేసినవి ఎందుకు చేసినావంటే అక్కకు చూస్తా అంటే కాటలేదు, వయసు అయిపోతుంది. చెల్లెకి అనుకోకుండా మంచోళ్ళు వచ్చారు. ఇక ఇట్లా అక్క కోసం ఎదురు చూస్తున్నాం, ఇంకా మంచోళ్ళు కావాలి, ఇంకా మంచోళ్ళు కావాలని ఎదురు చూస్తున్నాం, దేవుని వైపు చూస్తున్నాం అని లేట్ అవుతుంది. ఇక చెల్లెకైతే ఎవరు వస్తారో ఫస్ట్ ఇక వాళ్ళకే చేసేసినాం, ఇంకెదురు చూడకుండా. సరే మా వాళ్ళని అడిగితే ఏం చెప్పారు, నీకు నలుగురు కదా అక్క, నలుగురికి ఎవరికి సంబంధం వస్తే వాళ్ళకి చేసేసి అని చెప్పారు. మా తమ్ముడు వాళ్ళని అడిగితే, మా వాళ్ళను నా వెనక వాళ్ళను అడిగితే చేసేసి అక్క అంటే వాళ్ళని సలహా తీసుకొని, మరి మళ్ళీ అంటారు కదా తర్వాత పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నవాళ్ళకు చేసిన అక్క అని నాకు మాట రావద్దు కదా అని అడిగేస్తే, ఎవరికి వస్తే వాళ్ళ నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురిలో ఎవరికి వస్తే వాళ్ళకి చేసేసేయి, ఏం లేదు, సంబంధం వచ్చిన వాళ్ళకల్లా చేసేసేయి అని చెప్పారు. చెప్తే చిన్న అమ్మాయికి చేసేసినాం. వాళ్ళు మంచోళ్ళు దొరికారు చిన్న అమ్మాయికి, దేవునందు భయభక్తులు గల్ల వాళ్ళు, అల్లుడు మంచివారు, మంచోళ్ళు దొరికి ఆమెకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కుమారులు. ఆమె బాగుంది దేవుడి దయ వలన, దేవుడు దీవించిండు ఆమెను. తర్వాత ఇప్పుడు మళ్ళా పెద్ద అబ్బాయికి జాన్సన్కి, జాన్సన్కి కూడా సంబంధం వచ్చింది. వాళ్ళే ఇస్తామని వచ్చారు. మేము ఎక్కడ ఎతకలేదు, పెద్దమ్మాయికి ఎతుకుతుంటే కుదురుతలేదు, ఇంకా ఎతకలేదు, వాళ్ళే మాకు వచ్చారు, మా మీ అబ్బాయి మా పిల్లని ఇస్తామని. సరేనని ఇంకా అది కూడా మేము కాదనుకుంటా అంగీకరించినాం. దేవా నీ చిత్తమైతే చెయ్యి అని మేము ప్రార్థనలో పెట్టినాం. మేము ప్రార్థనలో పెడితే అది చిత్తమైంది. దేవుడు చిన్నమ్మాయిది అయినాక రెండేండ్లకు పెద్ద అబ్బాయిది ఏర్పాట్లు అయినాయి. చిత్తమైంది దేవుడు. చివరి వరకు కూడా చెల్లెకు మంగళసూత్రం కడతా అంటే వాళ్ళు మంగళసూత్రం కట్టుకుంటారంట వాళ్ళ చర్చి వాళ్ళు. అది నీ చిత్తమైతేనే కట్టని దేవని ఆ రోజు కూడా అప్పటికి కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నా కూర్చోనాడ.
సంఘాన్ని అడుగుతారు కదా నాన్న, మరి మీ అబ్బాయి మంచోడేనా, ఈ అమ్మాయి మంచిది కదా, అది మీ ఇష్టం కాకపోతే ఇప్పుడే చెప్పండి అంటారు కదా. ఆ మాట ఆ వాక్యం నేను విని నా బిడ్డల పెండ్లయ్యేటప్పుడు చివరి వరకు మంగళసూత్రం కట్టే టైం కూడా అది నిశ్చితమైతేనే నా బిడ్డ మెడలో పడని దేవా, లేకపోతే వద్దు, శ్రమలు వస్తే శ్రమలు రాబోయే శ్రమలు మేము భరించలేము, నీ మీద ఆధారపడ్డమని ఆ టైంలో కూడా అలాగా ప్రార్థన చేసుకుంటూనే కూర్చున్నా పెండ్లిలో. ఆ తర్వాత రెండేండ్లకి ఈయనకు చేసినాం. ఇప్పుడు ఈయనకి ఇద్దరు బాబులు, ఒక పాప. వాళ్ళ వైపు జాబు చేస్తుంది, ఆయన జాబు చేస్తున్నాడు. మన అక్క అనుకోకుండా అక్క అని అన్నాడు కదా, అక్క రేపు రెండు రోజుల ముందు నీకు పెండ్లి చేసిస్తా, నువ్వు ఎవరినైనా నచ్చక్క ప్లీజ్ అక్క, రెండు రోజుల ముందు నీకు చేసి రెండు రోజులు వెనక్కి నేను చేసుకుంటా అన్నాడు పెద్ద అబ్బాయి జాన్సను. అని అంటే అట్లా కుదరనే లేదు. మరి ఎట్లరా నేను ఎట్లా చేసుకోను, గబగబా ఇక చెల్లికి అయిందని తమ్ముడికి అయిందని నా జీవితాన్ని ఎటంటే అటు నేను బలి చేసుకోను కదా, దేవుని చిత్తమైన వాళ్ళు వస్తేనే కదా అని ఆ తమ్మునికి అట్లా చెప్పేసింది. తమ్ముడు ఇట్లా బతిలాడుకున్నాడు అక్కను, నిన్ను చేయకుండా నేను చేసుకోను అక్క అన్నాడు. ఇప్పటికే చెల్లెకు చేసిను, తర్వాత నేను కూడా నాకు సంబంధం వచ్చింది కదక్క, మరి మరి ఏం చేద్దాం, నువ్వు చేసుకోక్క, ఎవరిని ఒకరు నచ్చక్క అని అంటే అట్లెట్లయితుందిరా, దేవుడి చిత్తం కావాలా తమ్ముడు అని చెప్పేసింది. ఇంకా అయితే మాయలే అని ఇంకా మళ్ళీ ఈయన పెండ్లి చేసేసినాం. ఇంక ఈయనకు చేసినాక అంతలోకనే పెండ్లి అయినంటే మూడు నెలలని అక్కకు ఇక ఏ ఈపులో నొప్పి వచ్చేసింది ఒకరోజు. అది మాకు హాస్పిటల్ ఉంది అక్కడ, ఏంటంటే అక్క జాబు చేసే దాంట్లో మిలిటరీ వాళ్ళకు ఉంటుంది కదా హాస్పిటల్, అట్లా మాకుంది. మాకుంటే అక్క అక్క హాస్పిటల్ని తీసుకుపోయి చూపించినాం. చూపించితే అప్పటికి ప్రస్తుతానికి బాగానే ఉంది అక్క. మళ్ళీ తర్వాత మళ్ళీ తలనొప్పి వచ్చేసింది. తలనొప్పి వచ్చేసినాక మళ్ళీ పోయి హాస్పిటల్నే ఆమె హాస్పిటల్నే చూపించినాం. చూపించటానికే మళ్ళీ తలనొప్పికి రాత్రంతా హాస్పిటల్లోనే ఉన్నాం, తలనొప్పి తగ్గింది. ఇంకా మళ్ళీ అనుకోకుండా ఈ పెద్ద అబ్బాయి పూనాకి వెళ్ళిపోతున్నాడు, అక్క నిన్ను హాస్పిటల్లో చూపించి నేను పూనాకి వెళ్ళిపోతా జాబ్ కాడికి అని పూనాకు ఇంటికి తిరుగుతున్నాడు. అయితే తలకే వెళ్ళిపోతా అక్క అని అంటే అక్కకు ముందు పోయి చూపించితే హైటెక్ సిటీలో చూపించారు, యశోద హాస్పిటల్లో. చూపించటానికి ఏమైందంటే ఈమె క్యాన్సర్ అని చెప్పారు. ఈమె క్యాన్సర్ అని చెప్పారంటే ఎమ్మటే చెప్పలేదు, టెస్టులు వచ్చినాక మేము చూపించినాం, ఇంటికి వచ్చేసినాం అందరము. వచ్చినాక అది ఢిల్లీకి పంపారంట. ఢిల్లీకి పంపినాక రిపోర్ట్ వచ్చినాక క్యాన్సర్ అని తేలిందంట. క్యాన్సర్ అని తేలంగానే అప్పుడు అందరూ ఏడ్చిర్రు, నాకు చెప్పలేదు. అందరికీ తెలుసు, మా కోడలికి, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు, నా చిన్న బిడ్డకు, నా అల్లుడికి,
మళ్ళీ పాప ఫ్రెండ్స్కు, ఒక ఆత్మీయ తల్లి రూతమ్మ ఉన్నది. ఆ రూతమ్మకు, ఆ రూతమ్మ పిల్లల్ని, నా చిన్న పిల్లల్ని, బిడ్డలు చిన్నోళ్ళు, ఆమె పెద్ద ఆమె, ఆమె అందరిని పట్టుకొని హాస్పిటల్ని ఏడ్చిరంట. ఒక గడ్డ ఉంది, గడ్డలో అప్పుడే స్టార్ట్ అయిందంట. రెండు మూడు నెలల్లోనే చనిపోతుంది అని చెప్పారంట ఐదేండ్ల కింద. రెండు మూడు నెలల్లోనే చనిపోద్ది అన్నప్పుడు మేము బాగా దేవుడు దయా, దేవుడు ఉంచుతాడు మాకు, ఇట్లా అన్యాయం చేయడు, ఆయనకు అసాధ్యమా అది క్యాన్సరు, చనిపోయిన లాజర్ని మూడు రోజులు సమాధిలో ఉంటే తిరిగి లేపాడు, మా బిడ్డకి పానంతో ఉంది కదా గడ్డ, ఆయనకు అసాధ్యమైంది లేదు, గడ్డను తీసేస్తాడు అని ప్రార్థన చేస్తూ పోయినాం. ప్రార్థన చేస్తూ పోయినప్పుడు ఒకసారి తగ్గేది, మూడు నెలలకు ఒకసారి పెడ్ స్కాన్ తీసేవారు. మూడు నెలలకు ఒకసారి పెడ్ స్కాన్ తీస్తే కొన్ని కొన్నిసార్లు తగ్గేది, మూడు నెలలకు కొన్నిసార్లు పెరిగేది, కొన్నిసార్లు తగ్గేది, కొన్నిసార్లు పెరిగేది. చాలా పథ్యం చేసింది నా బిడ్డ. నీసు తినొద్దంటే నీసు తినలేదు, నోరు చాలా కట్టుకుంది. అట్లా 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 అలా పెద్ద తమ్ముడు చెబుతుంటే ఆ కాజరు వెళ్ళి ఇది ఏదో చూశాడంట వీడియో, ఆ ఆకులు ఈ ఆకులు ఈ ఆకులు జామ ఆకులు తులసి ఆకు, ఆ ఆకు ఈ ఆకు తాపించేటోడు పసరు తాపిస్తా అంటే అట్లా ఇట్లా మూడు నెలలకు పోద్దన్న బిడ్డ ఐదేళ్ళు బ్రతికింది. ఐదేళ్ళు బ్రతికి ఐదేళ్ళల్లో మే నెలలో మే ఫస్ట్ నాడే నా అమ్మాయి నిత్యరాజ్యం వెళ్ళిపోయింది. దేవుడు పిలిచాడు, ఎక్కువైపోయిందమ్మా అని డాక్టర్లు చెప్పారంట. మనం చేసేది చేస్తూనే ఉన్నాం ఐదేళ్ల నుంచి, ఎక్కువైపోయింది, గడ్డ ముదిరిపోయింది, లంచ్లో వచ్చింది, కడుపు ఫస్ట్ గర్భసంచిలో వస్తే ఆపరేషన్ చేసి తీశారు. గర్భసంచిలో ఏమి లేదు ఐదేండ్లు, లంచ్లో ఎప్పుడు వచ్చిందో వచ్చింది, లంచ్లో పెద్దగా అయిపోయింది అని చెప్పారు. చెప్పినాక నా బిడ్డ ఇక హాస్పిటల్లో ఉంది. మేము నేను నా చిన్న బిడ్డ చూడటానికి పోయినాం. ఐసీలో ఉంటే పోతే నాకు లంచ్లో నీళ్ళు వచ్చినాయి అంటే నీళ్ళు తీశారు. అమ్మ నాకేం కాదు, ఇక నేను ఐసీల నుంచి నేను బయటికి ఆడ్లోకి వచ్చేస్తా, మీరేం భయపడకండి, మీరు ఏడవకండి అని నాకు చెప్పింది నా పాప. నువ్వు ధైర్యంగా ఉండమ్మా, అమ్మ అమ్మను ధైర్యంగా ఉంచు చెల్లె, అమ్మకు అన్నం పెట్టి మందులు వెయ్యి, అమ్మకు బీపీ షుగర్ ఉంది, ఎక్కువైపోయింది, మనందరి గురించి టెన్షన్ మమ్మీకి, మమ్మీని చూసుకో, అన్నం తీసుకొస్తే అన్నం పెట్టి టాబ్లెట్లు వెయ్యి అని బెడ్ మీద ఉండి తన చెల్లెకి చెప్పింది.
ఇంక నా పాప లేదు, నేను తట్టుకోలేకపోతున్నా. అయినా కూడా నా పక్క వదిలిపెట్టి పన్నెండు సంవత్సరాలు నా పక్క వదిలిపెట్టి ఉండలేదు. శిరో మంచం వేసుకున్న పక్కన పక్కన వేసుకొని పండేవాళ్ళం. ఇప్పుడు నా పాప లేదు, ఏడు నెలలు అయిపోయినాయి మన ఫస్ట్కు, ఎనిమిదో నెల వచ్చేసింది. ఇక్కడ కోడలు జాబ్ అని ఇంకా మేము ఆనించి ఆడుంటే బాగుండదు, అన్ని జ్ఞాపకాలు వస్తాయని, ఇంకా పాప జాబు చేయకపోతే కోటరు శివరు అన్ని తీసుకొచ్చి బాబు ఇక్కడ కోడల కోసం ఇక్కడ ఉంచి బాబు హైదరాబాద్కు వారానికి రెండు సార్లు తిరుగుతున్నాడు జాబు కోసం. ఇంకా చిన్న అబ్బాయి మ్యారేజ్ కావాలి, ఆయన మ్యారేజ్ చేయాలని ఎంతో ఆశపడింది. అమ్మ నేను ఎప్పుడైనా చనిపోతా, నువ్వు టెన్షన్ పడకు, తమ్ముడు పెండ్లి అయితే బాగుండు, నేను పోబోయాలకంటే అట్లా ఎట్లా అంటావు తల్లి, అట్లా అనకు కదా పాప అని అంటే, లేదమ్మా ఒక ముళ్ళు పెట్టాడుగా దేవుడు, ఎవరికైనా ఒక ముళ్ళు పెడతాడు, ఎట్లా ఉట్టిగా తీసుకోడు కదమ్మా దేవుడు, ఇంకా నాకు ఒక ముళ్ళు ఉంది, మరి ఆయన చిత్తమైనప్పుడు నన్ను పిలుస్తాడమ్మా, మీరు ధైర్యంగా ఉండండి అని రాత్రులు రాత్రులు బిడ్డకు నిద్ర రాకపోతే ఇల్లంతా చక్క పెట్టుకునేది. ఆ బిడ్డ కానీ నేనున్నా, ఆ బిడ్డను చూసుకుంటూనే నేనున్న, పెండ్లి కాలేదని పెండ్లి చేయాలని దేవుడు పెండ్లి చేయకుండానే తీసుకెళ్ళిపోయాడు. నా పాప అలా జరిగిపోయింది. మా వారు డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏళ్ళు అడుగుతూ పోయిండు అందరికీ, పిల్లలకు ఆయనకు నాకు. డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నాడు ఆయన. ఆయనకు షుగర్ వచ్చి కాలు కొట్టేసి డిసెంబర్ పదిహేనో తారీఖు వస్తే రెండు సంవత్సరాలు చనిపోయి, పాప నా పాపను మే ఒకటో తారీఖు చనిపోయింది. మొన్న ఏడు నెలలు ఒకటికి ఫస్ట్కు నిండినాయి, నిండి ఎనిమిది వచ్చినాయి. అలాగ మా కుటుంబం ఇక్కడికి వచ్చి వేరే ప్లేస్కి వచ్చి ఇలా బతుకుతున్నాం. మా కోడలు జాబు కోసం ఇక్కడ దాకా వచ్చి మాకు వాగ్దానం ఇచ్చాడు హైదరాబాద్ దేవుడు. రెండు వేల సంవత్సరాలలో వాగ్దానం ఇచ్చాడు. యెషయా నలభై ఐదు వాగ్దానం ఇచ్చాడు. ఒకరోజు ప్రయాణమైన అన్నీ సామాన్ అంతా సర్దుకొని పిల్లల్ని తీసుకొని ప్రయాణం అయితే ఆ రోజు కుదరలేదు. ఆ రోజు కుదరకపోతే మాకు అనుదిన వాక్యం పొద్దున్నే చదువుకునేవారిమి. నా పిల్లలు మేము ఒక పాట పాడుకొని ఎంత బిజీ ఉన్నా ఎంత చదువులకు వెళ్ళాలన్నా పొద్దున్నే లేచి ఒక వాక్యం ఒక పాట పాడి ఒక వాక్యం చదువుకొని పిల్లలు ఎటోళ్ళు అటు పోయేటోళ్ళు కాలేజీలకైనా బడికైనా. ఆ రోజు ఎందుకోసం నిన్న ప్రయాణం ఆగిపోయింది దేవా మాతో మాట్లాడమని పెద్దమ్మాయి నేను పిల్లలందరం మోకాళ్ళు వంగినాం. వంగితే యెషయా నలభై ఐదు వాక్యం మాతో మాట్లాడాడు.
మాతో మాట్లాడితే అది మే ఇరవయో తారీఖు నాడు. అది మేము ఎప్పటికీ దాన్ని అంగీకరించి దాన్నే మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవుడు ఇంతవరకు నడిపించి పిల్లల్ని, నన్ను, నా హస్బెండ్ లేకున్నా, నా పాప లేకున్నా, ముగ్గురు పిల్లలు, ఇద్దరు మనోళ్ళు, కోడలు, అల్లుడు. ఫస్ట్ అమ్మోళ్ళ ఇంట్లో చంద్రకళ, నన్ను బాప్తిసం పేరు మేరీ. చిన్న సాక్ష్యం, దేవుడు దీవించునుగాక.